హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankara. Welcome to real soldier. గొంగళ పురుగు ఎంత ప్రమాదకరమని నేను ఎప్పుడూ అనుకోలేదు. caterpillars ఉంటాయి కదండి, ఇవి caterpillars అనమాట. butterfly యొక్క larva ఏదైతే చేతకు ఒక చిలక ఉందో ఆకులు వెనక పెట్టిన గుడ్లు మాత్రమే ఇలాగా ఈ గొంగళ పురుగుల్లా తయారవుతాయి. ఆకులు తిని అతి వేగంగా పెరుగుతాయి. అలాగే ఆకలి టైంలో యాక్టివ్గా ఉంటాయి. అది మనం ఉదయం కానీ సాయంత్రం కానీ చూస్తే ఇలా గుంపులు గుంపులుగా పడతాయి. అది కిందనేసింది ఇదంతా కూడా అవి తిన్న తర్వాత అవి విసర్జించిన మలం అనమాట. ఈ ఖాళీ టైంలో దాడి చేస్తే రాత్రుల పూట అతి వేగంగా పెరిగి తింటాయి. వాటిలో అవి కొట్టుకొని కొన్ని చచ్చిపోతాయి, కొన్ని మాత్రమే బతుకుతాయి అన్నమాట. అసలు ఇవి మన పంట పొలాలను ఏ విధంగా నాశనం చేస్తాయంటే మునగ కానీ అరటి కానీ మన ఇంటి చుట్టుపక్కల వేసుకునే బెండ దొండ మన ఆహార పంట పొలాలన్నింటినీ కూడా ఇవి తినేస్తాయి అన్నమాట. ఇవి ఏదైతే పైన ఉందో అది అతి పాయిజనస్ అనమాట. అది మనకు అంటుకోవడం వల్ల తిమ్మిరి రావడం, స్పర్శ కోల్పోవడం, మంట, ఎరుపు రంగు రావడం, జ్వరం రావడం, ఇన్ఫెక్షన్ అవ్వడం చాలా ప్రమాదకరం. కాబట్టి ముందుగానే గుర్తించి మందు కొట్టుకోండి.